హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను ఒక మంచి హెయిర్ కేర్ అనమాట. సో హెయిర్ కేర్ అనగానే సో మనం ప్యాక్ అవన్నీ అయితే ఏం కాదండి, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే యూజ్ చేసుకునే ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే మీకు ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. సో ఏంటంటే మనకి సీజన్ చేంజ్ అవుతున్న కొద్దీ, అంటే సమ్మర్ సీజన్లోంచి వింటర్ సీజన్లోకి, రెయినీ సీజన్లోకి, సో ఈ విధంగా మనం చేంజ్ అవుతున్న కొద్దీ మన హెయిర్ కండిషన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఏ సీజన్లో అయినా కూడా మన హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయ్యి అండ్ మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ అంతా కూడా రిమూవ్ అయిపోయి హెయిర్ అనేది స్ట్రాంగ్గా అండ్ పొడవుగా ఒత్తుగా పెరగడానికి ఒక మంచి చిట్కానైతే ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. అండ్ ఈవెన్ మేము న్యూ హౌస్కి షిఫ్ట్ అయినప్పటి నుంచి నాదైనా మా పాపదైనా హెయిర్ ఫాల్ చాలా జరుగుతుందన్నమాట. సో దానివల్ల కొంచెం డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయాను. ఎందుకంటే మేము న్యూ హౌస్కి షిఫ్ట్ అయిన తర్వాత హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా జరిగింది. అండ్ నార్మల్గా కాదండి, నాకనే కాదు అండ్ పాపకు కూడా చాలా హెయిర్ ఫాల్ అయితే జరిగిందనమాట. సో దానివల్ల నిజంగానే కొంచెం డిప్రెషన్లోకి అయితే వెళ్ళాను. దానివల్ల హెయిర్ కట్ చేశాను. అండ్ హెయిర్ కట్ చేసిన తర్వాత కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరిగిందనమాట. సో దాన్ని కంట్రోల్ ఎలా చేయాలి అనేసి ఈ టిప్ని అయితే ఫాలో అయ్యాను అనమాట. సో ఇప్పుడు నా హెయిర్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ కట్ చేసిన తర్వాత అండ్ అప్పటికి ఇప్పటికి హెయిర్ గ్రోత్ అయితే నిజంగా చాలా చాలా బాగుందన్నమాట. సో డెఫినెట్గా మీకు కూడా అందరికీ నచ్చుతుంది. అండ్ ఈజీగా సింపుల్గానే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా రెమెడీని ఎలా రెడీ చేసుకోవాలో చూపించేస్తాను. అండ్ అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఈ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే మన ఇంట్లో యూజ్ చేసుకునే కరివేపాకు ఉంటుంది కదండి, సో దాన్ని ఒక గుప్పెడు కరివేపాకునైతే తీసుకుంటున్నాను అనమాట. సో మనకి ఇంత క్వాంటిటీనే చేయాలి అంతే చేయాలని చూపించట్లేదు అనమాట. సో నేను నాకు మా పాపకి ఇద్దరికి సరిపోయేలాగా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఒక గుప్పెడు కరివేపాకుని ఇక్కడ మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇందులో యూజ్ చేసే ఇంకో ఇంగ్రీడియంట్ ఏంటంటే మిరియాలు అనమాట. సో మిరియాలు మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. అండ్ అలాగే స్కాల్ప్లో మనకి డాండ్రఫ్ ఉన్న అది మొత్తం అంతా కూడా క్లియర్ అవ్వడమే కాకుండా అండ్ అలాగే హెయిర్ని స్ట్రెంగ్తెన్ చేయడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ ఇక్కడ నేను ఇంత యూజ్ చేసుకునే క్వాంటిటీకి ఒక 10 నుంచి 12 మిరియాలు అయితే సరిపోతాయి అన్నమాట. సో నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ ఇందులోనే నెక్స్ట్ వచ్చేసి నువ్వులు అనమాట.
ఒకవేళ మీ దగ్గర నువ్వుల నూనె కనుక ఉంది, ప్యూర్ నువ్వుల నూనె గానుగలో పట్టించింది, సో అలాంటిది ఉంది అని అనుకుంటే కనుక మీరు ఒక 2 to 3 tea spoons వరకు మీరు నువ్వుల నూనె యాడ్ చేసేసుకున్నా పర్వాలేదన్నమాట. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఇక్కడ ఒక 2 టీ స్పూన్స్ నువ్వుల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు మన హెయిర్ని స్ట్రాంగ్గా చేయడమే కాకుండా అండ్ హెయిర్ ఫాల్ని తగ్గించడంలో సూపర్ ఇంగ్రీడియంట్గా పనిచేస్తుందన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఈ 3 ఇంగ్రీడియంట్స్ని కలిపి ఈ విధంగా ఇక్కడ మిక్సీ జార్లో వేసి చూసారు కదా, మరీ పేస్ట్ లాగా కాకుండా అండ్ బరకగా కాకుండా నువ్వులు ఉన్నాయి కాబట్టి మనకి ఈ విధంగా పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇందులో మళ్ళీ వాటర్ యాడ్ చేసే పని అయితే లేదండి. అండ్ ఈ విధంగా వచ్చింది కదా. అండ్ కంప్లీట్గా ఇప్పుడు మనం ఆయిల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. డైరెక్ట్గా మరిగించకుండా ఈ విధంగా డబల్ బాయిలింగ్ మెథడ్ని యూజ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ని తీసుకుంటున్నాను. ఏదైనా కూడా పర్వాలేదు, కోకోనట్ ఆయిల్ ప్లేస్లో మీరు ఆల్మండ్ ఆయిల్ యూజ్ చేసుకున్నా పర్వాలేదు. బట్ ప్రతి ఒక్కరికి కూడా కోకోనట్ ఆయిల్ అనేది ఒక ట్రస్ట్ కదా. అండ్ అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు ఊర్లలో కానివ్వండి ఎక్కడైనా కూడా గానుగలో పట్టించి మరీ కొబ్బరి నూనె తెప్పించుకుంటున్నారు. అండ్ అది చాలా వరకు హెల్ప్ చేస్తుంది కూడా మనకి. అండ్ ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ని తీసుకున్నాను కదా, ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా ఈ ఆయిల్లోకి మొత్తం అంతా వేసేసి ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు బాగా మరిగించాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మరిగించడం ద్వారా మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. అండ్ అలాగే మనకి అందులో ఉన్న విటమిన్స్ ఏవైతే ఉంటాయో మొత్తం అంతా కూడా ఆయిల్లోకి వచ్చేస్తాయి. డైరెక్ట్గా మరిగించడం వల్ల మనకి దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా పోతాయని నేను ఎక్కడో విన్నాను. సో అదే ఫాలో అయ్యానన్నమాట. అందుకనే ఇది మొత్తం అంతా కూడా డబల్ బాయిలింగ్ మెథడ్లోనే 8 నుంచి 10 నిమిషాల పాటుగా కంప్లీట్గా మరిగించాను. అండ్ ఇది బాగా హీట్ అయింది అని అనుకున్నప్పుడు అండ్ మొత్తం అంతా కూడా ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి అండ్ ఆ వాటర్లోనే దీనిపైన ఒక మూత పెట్టేసి క్లోజ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటుగా వదిలేసాను అనమాట. సో వాటర్ అండ్ ఆయిల్ మొత్తం అంతా కూడా కూల్ అయ్యేంత వరకు అందులోనే ఉంచేసి వదిలేసాను. అండ్ ఇప్పుడు నేను ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి సో మా పాపకి నాకు ఇద్దరికి సరిపోయేలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కావాలి అని అనుకుంటే 1 వీక్కి, 10 డేస్కి, 15 డేస్కి సరిపడా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఆయిల్ అయితే మనకి స్టోర్ ఉంటుంది, ఎలాగో పాడు అయ్యేది ఇందులో ఏమీ లేదు కాబట్టి సో మనకి ఉంటుందన్నమాట. లేదు మీరు ఎప్పటికప్పుడు చేసుకుంటామని అన్నా కూడా చాలా తక్కువ టైంలో మనం ఈ ప్రాసెస్ని అంతా కూడా ఫినిష్ చేయొచ్చు కాబట్టి సో హ్యాపీగా మీరు అలా కూడా ఫినిష్ చేయొచ్చు అనమాట. ఓకేనా? అండ్ ఇక్కడ ఆయిల్ అయితే మొత్తం అంతా కూడా గోరువెచ్చగా అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేనంతే మొత్తం అంతా స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. మనం డైరెక్ట్గా అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ కరివేపాకు పొడి అండ్ మిరియాల పొడి ఏదైతే మనకి పొడిలాగా ఉంటుందో అది హెయిర్ పైన చాలా చిరగ్గా ఉంటుంది. అండ్ అలాగే మనకి తల దూకున్నప్పుడు అండ్ హెడ్ బాత్ చేసినప్పుడు అంతా కూడా చాలా మెస్సీగా అవుతుందన్నమాట. అందుకని ఇక్కడ నేను మొత్తం అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకున్నాను. అండ్ హెయిర్ గ్రోత్ అయితే ఇప్పుడు నిజంగా చాలా చాలా బాగుందండి. ఎట్ the same time మనకి బేబీ హెయిర్ కూడా వస్తుందన్నమాట. అండ్ స్కూల్కి వెళ్ళే పిల్లలు అండ్ అబ్బాయిలు మనకి హెయిర్ ఎక్కువగా పెరగట్లేదు, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరుగుతుంది అని అనుకునే వాళ్ళందరూ కూడా ఈ ఆయిల్ని అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను హెయిర్ ఆయిల్ని అప్లై చేసేసుకుంటున్నాను. అండ్ ఫస్ట్ స్కాల్ప్కనే కాకుండా స్కాల్ప్కి మంచి మసాజ్ ఇచ్చిన తర్వాత అండ్ కంప్లీట్గా హెయిర్కి అండ్ కొనలకి అండ్ మధ్యలో హెయిర్ మొత్తం అంతా కూడా అంటేలాగా బాగా మనం అంతా కూడా మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేసుకోవడం ద్వారా హెయిర్కి మంచి మసాజ్ అందుతుంది. అండ్ అలాగే మనం ఇందులో మిరియాలు, నువ్వులు యాడ్ చేసాం కాబట్టి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుందన్నమాట. సో మనం హెయిర్కి ఆయిల్ ఏ విధంగా అయితే అప్లై చేసుకుంటామో అలాగే హెయిర్కి మసాజ్ ఇవ్వడం అండ్ మనం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం అంతా కూడా అప్లై చేసుకుంటున్నాను. కరివేపాకు వల్ల మన హెయిర్ అనేది బ్లాక్ అవ్వడమే కాకుండా అండ్ వైట్ హెయిర్ రావడాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మన హెయిర్ని ఇమ్యూన్ సిస్టమ్ని పెంచడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా హెయిర్ కొనలకి అండ్ స్కాల్ప్కి మొత్తం అంతా కూడా హెయిర్ అనేది ఆయిల్ అనేది బాగా పట్టేలాగా మొత్తం అంతా కూడా అప్లై చేసేసుకోవాలన్నమాట. అండ్ హెయిర్ ఫాల్ అనేది కంప్లీట్గా మనకి ఖచ్చితంగా తగ్గుతుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి. అండ్ చాలా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్, కాకపోతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఈ విధంగా స్కాల్ప్కు మొత్తం అంతా కూడా మసాజ్ చేసుకున్నట్టుగా చేసుకుంటే హెయిర్ కూడా చాలా నల్లగా అండ్ పొడవుగా పెరగడం అయితే 100% జరుగుతుంది. అండ్ ఒక్కసారి రెండు సార్లు చేసి ఆపేయకుండా అండ్ కంప్లీట్గా ఒక 3-4 టైమ్స్, అట్లీస్ట్ ఒక 5 టైమ్స్, ఒక 1 మంత్, 1.5 మంత్ ఆ విధంగా ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. అండ్ వన్ టైం అప్లై చేసేసి నాకు రాలేదు అని అంటే మాత్రం నేను ఏం చేయలేను అనమాట. అండ్ ఈ విధంగా నేనైతే హెయిర్కి మొత్తం అంతా కూడా ఆయిల్ని అప్లై చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అప్లై చేసేసుకొని ఒక 2 గంటల పాటు అలాగే వదిలేసి అండ్ హెడ్ బాత్ అయితే చేసుకోవచ్చు. లేదు అని అంటే కంప్లీట్గా ఒక 4 to 5 hours ఉంచుకోవచ్చు. అండ్ టైం ఉంది అని అనుకునే వాళ్ళు ఓవర్ నైట్ కూడా మొత్తం అంతా ఉంచుకోవచ్చు అనమాట. తర్వాత హెడ్ బాత్ అయితే చేసేయచ్చు. సో చూసారు కదండి, అండ్ చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈ హోమ్ రెమెడీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర కోకోనట్ ఆయిల్ ఉంటే సరిపోతుంది. అండ్ చాలామంది ఒక డౌట్ ఏమడుగుతున్నారంటే, అండ్ హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత, అంటే నార్మల్గా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం 2 అవర్స్ ఉంచుకోవచ్చా, లేదంటే నైట్ ఓవర్ నైట్ మొత్తం అంతా కూడా ఉంచుకోవచ్చా, 2-3 డేస్ ఉంచుకోవచ్చా అని. సో 2-3 డేస్ ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక 4 అవర్స్ మన హెయిర్ పైన మన స్కాల్ప్కి అండ్ ఆయిల్ అనేది ఉంటే సరిపోతుంది. లేదు అని అనుకుంటే కంప్లీట్గా ఓవర్ నైట్ అయితే ఉంచుకోవచ్చు అనమాట. సో 2-3 డేస్ ఉంచుకోవడం వల్ల అండ్ హెయిర్ పైన మళ్ళీ పొల్యూషన్ అండ్ డస్ట్ సో ఈ విధంగా ఫామ్ అయ్యి అండ్ హెయిర్ ఫాల్ ఎక్కువగా జరిగే ఛాన్స్ ఉంటుంది. దానికోసమని మనం 2-3 అవర్స్ కానీ లేదంటే at least 4 hours and at least overnight ఉంచుకుంటే ఎనఫ్ అనమాట. ఓకేనా? అండ్ డెఫినెట్గా ఈ హెయిర్ కేర్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటే వీడియోని లైక్ చేయడం అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నేను నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care guys, love you all, bye bye.